తిరుమలలో చిరుత సంచారం కలకలం రేపింది. తిరుమల రెండో ఘాట్ రోడ్లో చిరుత కనిపించడంతో భక్తులు భయపడిపోయారు. వినాయకుడి గుడి సమీపంలో రోడ్డు దాటుతుండగా చిరుత కనిపించినట్లు ద్విచక్ర వాహనదారులు తెలిపారు. వెంటనే టీటీడీ అధికారులకు సమాచారం ఇచ్చారు. భక్తుల ఫిర్యాదుతో రెండవ ఘాట్ రోడ్డుకు చేరుకున్న అధికారులు చిరుత జాడలను పరిశీలించారు. భక్తులు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ఘాట్ రోడ్లో భక్తుల రాకపోకలకు అంతరాయం కలగకుండా, చిరుత అటువైపు రాకుండా ఏర్పాట్లు చేస్తామని అటవీ శాఖ అధికారులు చెప్పారు. చిరుత సంచారంపై భక్తులను అప్రమత్తం చేస్తున్నారు అధికారులు. నడకదారిలో కొండకు వెళ్లే భక్తులు గుంపులుగా వెళ్లాలని, ఒంటరిగా వెళ్లొద్దని సూచిస్తున్నారు. తిరుమలలో చిరుత సంచారం తరచుగా జరుగుతూనే ఉంది. తిరుమల రెండో ఘాట్ రోడ్లో చిరుత సంచరిస్తూ భక్తులను భయాందోళనకు గురిచేస్తుంది. ఇటీవల వెటర్నరీ కళాశాలలో బోన్లో చిరుత చిక్కడంతో సమస్య తీరిపోయిందని అనుకున్నారు. కానీ చిరుత మళ్లీ మళ్లీ కనిపిస్తుండటంతో భక్తులు భయాందోళనకు గురవుతున్నారు. చిరుత తిరగడంతో రాత్రి వేళల్లో వాహనదారులు అప్రమత్తంగా ఉండాలని విజిలెన్స్ అధికారులు సూచిస్తున్నారు. రెండు వేల ఇరవై మూడు ఆగస్టులో చిరుత ఓ చిన్నారిపై దాడి చేసి చంపిన సంగతి తెలిసిందే. ఘాట్ రోడ్లో లక్ష్మీ నరసింహస్వామి గుడి వద్ద బాలికపై చిరుత దాడి చేసి అడవిలోకి లాక్కెళ్లింది. అప్పట్లో ఈ ఘటన సంచలనం సృష్టించింది. దీంతో అటవీ అధికారులు బోన్లు ఏర్పాటు చేసి చిరుతలను పట్టుకున్నారు. వాటిని తిరిగి అడవిలో వదిలేశారు. అయితే తాజాగా మరోసారి చిరుతపులి కనిపించడంతో భక్తులు భయపడిపోతున్నారు.